ఇప్పుడు మీనరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎటువంటి ఫలితాలు ఇస్తుందో చూద్దాము. మీనరాశి వారికి ఈ ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. సో రాజపూజ్యం అవమానాల్లో ఖచ్చితంగా వీళ్ళకి కొంత సంతోషకరంగా కనిపించినప్పటికీ ఆదాయం వ్యయం కొద్దిగా తక్కువలోని కానీ ఎక్కువ కాకుండా రెండు సమానంగానే ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం గత సంవత్సరాలతో పోలిస్తే కొద్దిగా ఖచ్చితమైన కష్టాలు మీనరాశికి మనం చూడొచ్చు. మీనరాశిలోనే ఉగాది బిగినింగ్ నుంచి వీళ్ళకి షడ్గ్రహ కూటమి స్టార్ట్ అయ్యింది. షడ్గ్రహ కూటమిలో అదే రాశిలో ఏర్పడడం వల్ల వీళ్ళకి అనుకోని కొన్ని చికాకులు, మోస్ట్ ఇంపార్టెంట్గా చెప్పాలంటే వీళ్ళకి షడ్గ్రహ కూటమితో పాటు అదే బుధ ఉగాది రోజు శాటన్ శనీశ్వరుడు వాళ్ళకి జన్మంలోకి రావడం జరుగుతుంది. సో జన్మ శని ఎటువంటి వ్యక్తినైనా వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాలో, ఎటువంటి ట్రైనింగ్స్ ఇవ్వాలో ఖచ్చితంగా నేర్పిస్తారు. మన జీవితంలో most troublesome and most toughest period జన్మశనిలో జరుగుతుంది. సో ఈ పీరియడ్ని ఖచ్చితంగా లెర్నింగ్గా తీసుకోండి. It is preparing you for something much much bigger in the future. So అలా అనుకుంటూ మీరు ఈ రెండున్నర సంవత్సరంలో మీరు ఈ మీ ప్రయాణం ఖచ్చితంగా కొంత రఫ్ టెరియన్లో ఉంటుంది, but you have to sail through this one also. So ఈ మొదటి ఒకటిన్నర నెల సాటర్న్ ఎప్పుడైతే మీ జన్మంలోకి వస్తారో జూపిటర్ యొక్క మీ సపోర్ట్ కూడా పూర్తిగా ఉండదు. మీకు చూసారంటే తృతీయంలో జూపిటర్ ఉన్నారు, కానీ జస్ట్ మే వచ్చేసరికి ఆయన కూడా చతుర్థంలోకి వెళ్ళిపోతారు. జూపిటర్ చతుర్థంలోనూ కూడా గొప్పగా ఉండదు. కాబట్టి మొదటి ఒకటిన్నర నెల కేవలం పది శాతం మాత్రమే శుభ ఫలితాలు ఉండగా, మే నుంచి కాస్త అక్టోబర్ దాకా కొంత బెటర్, కానీ పూర్తిగా కాదు, బిలో యావరేజే ఉంటుంది. కానీ అక్టోబర్ నుంచి ఎప్పుడైతే ఆయన పంచమానికి వెళ్తారో అతిచారంలో గురువు గారు, కొంత బెటర్ రిజల్ట్స్ మనం చూడొచ్చు. ఆ తర్వాత రాబోయే డిసెంబర్ నుంచి మట్టుకు మళ్ళీ చాలా సివియర్ టెస్టింగ్ ఫేస్ మీనరాశి వాళ్ళకి రాబోతోంది. దీన్ని ఫేస్ చేయడానికి కోసం మనం ఆధ్యాత్మికంగా బలం సంపాదించుకోవాలి. నరసింహస్వామిని కానీ, శాటన్ కోసం వెంకటేశ్వర స్వామిని, నవగ్రహ ఆరాధన, శాటన్కి ఖచ్చితంగా మనం పూజలు చేసుకోవడం, తైలాభిషేకం చేయించడం, అలాగే ఆంజనేయ స్వామికి చదువుకోవడం, ఇవన్నీ కూడా శాటన్ దగ్గర నుంచి మనల్ని ఆ ఎఫెక్ట్స్ నుంచి ఖచ్చితంగా మనల్ని కాపాడుతుంది. So have faith, have a strong belief that things are going to be positive. రాబోయే కాలం ఇంకా బాగుంటుంది ఖచ్చితంగా. ఆ థాట్తో ఈ వన్ ఇయర్ని మనం ఈజీగా మనం ముందుకు వెళ్దాం. శుభం. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం. సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు చూస్తే కుంభరాశికి ఎనిమిది ఆదాయం, పద్నాలుగు వ్యయం, ఏడు రాజపూజ్యం, ఐదు అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, ఏడు పాళ్ళు టు ఐదు పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి ఎనిమిది పద్నాలుగు. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మరాశి జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ రెండున్నర సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి రెండున్నర సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఏ ఎటువంటి శాటన్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ రెండున్నర సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు శాటన్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఏ ఎటువంటి శాటర్న్ యొక్క లాస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో వన్ ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే నైంటీ పర్సెంట్ పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో ఫిఫ్టీ పర్సెంట్ మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా బిల్ అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత రెండున్నర సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.